స్టార్టింగ్ సీన్లో పెద్ద సిటీని చూపిస్తారు. ఇక్కడ ఇద్దరు అక్క చెల్లెలు నివసిస్తూ ఉంటారు. పెద్దక్క పేరు శ్రావ్య, ఆమె చెల్లెలు పేరు లాస్య. శ్రావ్య మటన్ కబాబ్ తయారు చేసి అమ్ముతూ ఉండేది. మరోవైపు లాస్య చదువుకుంటూ ఉండేది. లాస్యకి సమయం దొరికినప్పుడల్లా అక్క శ్రావ్యకి పనుల్లో సహాయం చేసేది. అలాగే ఒకరోజు ఉదయం శ్రావ్యకి సహాయం చేశాక లాస్య స్నానం చేయడానికి వెళుతుంది. శ్రావ్యకి అప్పటికే పెళ్ళయింది. ఆమె భర్త పేరు రవి. అతను దొంగచాటుగా లాస్య స్నానం చేస్తుండగా చూడడం మొదలు పెడతాడు. నిజానికి చాలా కాలంగా అతని కన్ను లాస్య పైన ఉంది. కానీ ఇప్పటి వరకు అతనికి ఎలాంటి అవకాశమూ దొరకలేదు. ఈరోజు ఏదో ఆలోచించి అతను బాత్రూంలోకి దూరిపోతాడు. అతన్ని చూడగానే లాస్య షాక్ అయ్యి భయంతో తన గదిలోకి పరిగెత్తుకెళ్తుంది. లాస్య కంగారును చూసి శ్రావ్య కూడా ఆశ్చర్యపోతుంది. శ్రావ్య ఏమైంది అని అడిగేలోపే రవి ఆమె దగ్గరకొచ్చి త్వరగా పనికి వెళ్ళమని చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత శ్రావ్య తన కబాబ్ షాప్ దగ్గర ఉంటుంది. ఆమె పక్కనే తన స్నేహితురాలు నిషా కూడా కూర్చుని ఉంటుంది. నిషా తరచుగా శ్రావ్య షాప్కు వస్తూ పోతూ ఉంటుంది. కాసేపటికి నిషా ఒక అబ్బాయితో ఉంటుంది. ఆమె తన ఒళ్ళమ్ముకొని డబ్బు సంపాదిస్తూ ఉంటుంది. పనైపోయాక ఆ అబ్బాయి తక్కువ డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతాడు. దాంతో నిషాకి ఆ అబ్బాయిపై చాలా కోపం వస్తుంది. నిషాకి సొంత కుటుంబం అంటూ ఎవరూ లేరు. ఆమె ఒక్క శ్రావ్యాన్ని మాత్రమే నమ్ముతుంది. రాత్రి మళ్ళీ నిషా శ్రావ్య షాపుకు వచ్చి కబాబ్స్ తింటూ ఉంటుంది. ఈరోజు ఎక్కువ డబ్బు సంపాదించలేకపోయానని, ఎందుకంటే డబ్బున్న కస్టమర్ ఎవరూ దొరకలేదని శ్రావ్యకి చెప్తుంది. శ్రావ్య ఆమెను ఆ పని మానేయమని చెప్తుంది. కానీ నిషాకి వేరే ఏ పని రాదు. ఇంతలో లాస్య తన ఫ్రెండ్ విక్కీతో కలిసి శ్రావ్య షాప్కి వస్తుంది. ఆమె ముందుగా విక్కీని శ్రావ్యకి, ఆ తర్వాత నిషాకి పరిచయం చేస్తుంది. విక్కీని కలవడం శ్రావ్యకి సంతోషంగా అనిపించినా నిషాకి మాత్రం సంతోషంగా అనిపించదు. ఎందుకంటే ఆమెకు అబ్బాయిలంటే నమ్మకం లేదు. అందరికీ విక్కీని పరిచయం చేశాక లాస్య అతనితో కలిసి కబాబ్స్ తింటుంది. ఆ తర్వాత అందరూ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. రాత్రి రవి ఫుల్లుగా తాగి ఇంటికి వస్తాడు. రవి ఒక పెద్ద తాగుబోతు. అతను గదిలోకి రాగానే నిద్రపోతున్న శ్రావ్యపై అతని కన్ను పడుతుంది. శ్రావ్య శరీరాన్ని చూసి అతను రెచ్చిపోతాడు. వెంటనే ఆమెను నిద్రలేపి ఆమెను బంచిక్ చేస్తాడు. మరుసటి రోజు ఉదయం అక్క చెల్లెళ్ళిద్దరూ మళ్లీ కబాబ్స్ తయారు చేయడం మొదలు పెడతారు. ఆ తర్వాత ఇద్దరు షాప్కు వెళ్ళి కబాబ్స్ అమ్మడం ప్రారంభిస్తారు. ఆ రోజు లాస్యాకి సెలవు కావడంతో తన ఫ్రెండ్ విక్కీ కూడా తన దగ్గరే ఉంటాడు. సెలవు దినం కావడంతో షాప్కి కస్టమర్లు ఎక్కువగా ఉంటారు. అందుకే లాస్య, విక్కీ ఇద్దరూ శ్రావ్యకి సహాయం చేస్తుంటారు. సాయంత్రం లాస్య ఇంటికి తిరిగి వచ్చి చదువుకోవడం మొదలు పెడుతుంది. ఇంతలో రవి ఆమె దగ్గరకొచ్చి ఆమె శరీరాన్ని అసభ్యంగా తాకడం మొదలు పెడతాడు. లాస్య భయంతో వెంటనే అక్కడి నుంచి పారిపోతుంది. వెంటనే అక్కడి నుంచి పారిపోయి శ్రావ్య షాప్ దగ్గరికి వచ్చేస్తుంది.
శ్రావ్య షాప్ దగ్గర అప్పటికి కస్టమర్లు వస్తూనే ఉన్నారు. శ్రావ్య చేసే మటన్ కబాబ్స్ అంటే జనాలకి చాలా ఇష్టం. లాస్య షాప్లో దిగులుగా కూర్చుని ఉంటుంది. అది చూసిన శ్రావ్య ఎందుకు దిగులుగా ఉన్నావని అడుగుతుంది. కానీ లాస్య ఏమీ చెప్పదు. ఇంతలో నిషా కూడా లాస్య దగ్గరికి వచ్చేస్తుంది. నిషా ఈరోజు తన శరీరాన్ని అమ్మి చాలా డబ్బులు సంపాదించింది. అందుకే చాలా సంతోషంగా ఉంటుంది. మరుసటి రోజు ఉదయం లాస్య విక్కీతో కలిసి స్కూల్కు వెళ్తుండగా దారిలో కూర్చున్న రవి వాళ్ళని చూస్తాడు. అతను విక్కీని ఆపి అతన్ని వేధించడం మొదలు పెడతాడు. విక్కీ నా స్నేహితుడు మాత్రమే అని లాస్య చెప్పడంతో అప్పుడు వాళ్లను వెళ్ళనిస్తాడు. సాయంత్రం శ్రావ్య తను దాచుకున్న డబ్బులు లెక్కిస్తూ ఉంటుంది. డబ్బులు లెక్కించాక ఆమె రవిని నువ్వు నా డబ్బులు తీసావా అని అడుగుతుంది. దానికి రవి నాకు అవసరం ఉంది, అందుకే తీసుకున్నానని చెప్తాడు. అతని మాటలు విని శ్రావ్య నేను లాస్య చదువు కోసం డబ్బు కూడా పెడుతుంటే నువ్వు నా డబ్బుల్ని తాగుడికి తగలేస్తున్నావా అని అంటుంది. శ్రావ్య మాటలకు రవికి కోపం వస్తుంది. ఇంతలో లాస్య కూడా వాళ్ళ దగ్గరికి వస్తుంది. రవి అక్క చెల్లెలిద్దరినీ బెదిరిస్తూ అనాథలైన మీ ఇద్దరికీ నా ఇంట్లో ఆశ్రయం ఇచ్చాను. మీరిద్దరూ నాకు రుణపడి ఉండాలి. నన్ను ఇబ్బంది పెడితే మీ ఇద్దరిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తానని హెచ్చరిస్తాడు. అలా చెప్పి అతను బయటకు వెళ్ళిపోతాడు. మరోవైపు అక్క చెల్లెళ్ళిద్దరూ తమ తలరాతను తలుచుకుని ఏడవడం మొదలు పెడతారు. రవి బయటకు రాగానే అతని స్నేహితుడు ఒకడు వచ్చి బాస్ నీకోసం వెతుకుతున్నాడు అని చెప్తాడు. రవి ఎవరి దగ్గరైతే డ్రగ్స్ కొంటాడో అతన్నే అందరూ బాస్ అని పిలుస్తారు. మరోవైపు లాస్య తన గదిలో చదువుకుంటూ ఉంటుంది. విక్కీ ఆమెకు సహాయం చేస్తూ ఉంటాడు. చదువుకుంటూ ఉండగా విక్కీ తన బట్టలు విప్పేసి లాస్యతో అసభ్యంగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. లాస్య మొదట అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ తర్వాత ఆమె కూడా రెచ్చిపోతుంది. వెంటనే ఇద్దరూ బంచిక్ చేస్తారు. కానీ సరిగ్గా అప్పుడే రవి ఇంటికి వస్తాడు. రవి ఇదంతా చూసేస్తాడు. అందుకే అతను రాగానే విక్కీని కొట్టడం మొదలు పెడతాడు. విక్కీ అరుపులు విని నిషా, శ్రావ్య ఇద్దరు పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తారు. లాస్య చాలా భయపడి ఉండడం, విక్కీ ఒక మూలన పడి ఉండడం వాళ్ళు చూస్తారు. రవి శ్రావ్యతో నీ చెల్లి విక్కీతో ఎంజాయ్ చేస్తుంటే నేను వాళ్ళిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను అని చెప్తాడు. అతని మాటలు విని శ్రావ్య లాస్య దగ్గరికి వెళ్తుంది. మరోవైపు నిషా విక్కీని చూసుకుంటూ రవిని బయటకు పంపించేస్తుంది. కొద్దిసేపటి తర్వాత అక్క చెల్లెలిద్దరూ షాప్లో ఉంటారు. నిషా కూడా వాళ్ళతోనే ఉంటుంది. నేను విక్కీని వాళ్ళ ఇంట్లో దిగబెట్టి వచ్చాను అని నిషా వాళ్ళందరికీ చెప్తుంది. ఆ తర్వాత ఆమె లాస్యతో మీ అక్క నిన్ను ఒక పెద్ద కాలేజీలో చదివించాలని కోరుకుంటుంది. అందుకే నువ్వు చదువుపై దృష్టి పెట్టాలి అని నచ్చ చెప్తుంది. లాస్యకి నచ్చజెప్పి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లాస్య శ్రావ్యకి క్షమాపణ చెప్తుంది. ఆమె చాలాసార్లు వేడుకోవడంతో శ్రావ్య ఆమెను క్షమించేస్తుంది. మరోవైపు రవి వెనుక బాస్ మనుషులు పడతారు. రవి బాస్కు డబ్బులు ఇవ్వాల్సి ఉంది. అందుకే అతను బాస్ మనుషుల నుండి తప్పించుకు తిరుగుతుంటాడు. తొందరగానే బాస్ మనుషులు అతన్ని ఒక సందులో చుట్టుముడతారు. వాళ్ళు అతన్ని చితకబాది వీలైనంత త్వరగా డబ్బు కట్టమని బెదిరిస్తారు. కొద్దిసేపటి తర్వాత శ్రావ్య రవి గాయాలకి మందు రాస్తూ ఉంటుంది. రవి ఆమెకు అంతా చెప్పి నేను బాస్ డబ్బులు తిరిగి ఇవ్వకపోతే ఆ నా కొడుకు నన్ను చంపేస్తాడు అని అంటాడు. ఇప్పుడు శ్రావ్య వీలైనంత త్వరగా డబ్బు సర్దాల్సి ఉంది. దానికోసం ఆమె ఏదైనా చేయడానికి సిద్ధపడుతుంది. కొద్ది రోజుల తర్వాత శ్రావ్య రవికి చాలా డబ్బు ఇస్తుంది. శ్రావ్య తన ఒళ్ళమ్ముకొని ఆ డబ్బు సంపాదించింది. ఆమె ఈ పని రవి చెప్పడం వల్లే చేస్తుంది. శ్రావ్య రవికి ఎంత డబ్బు ఇచ్చిందంటే అతను బాస్ అప్పు మొత్తం సులభంగా తీర్చేయగలిగాడు. ఆమె ఇకపై తన శరీరాన్ని అమ్మాలనుకోలేదు. కానీ రవి మనం ఇంకా బాగా బ్రతకాలంటే నువ్వు ఇదే పని కొనసాగించాలని ఆమెకు నచ్చ చెప్తాడు. రవి పూర్తిగా అత్యాశపరుడుగా మారిపోయాడు. అతని అత్యాశను చూసి శ్రావ్య చాలా బాధపడుతుంది. తన అక్క రవిని కాపాడడానికి ఏం చేస్తుందో లాస్యకి కూడా తెలుసు. రవి చెప్పడంతో శ్రావ్య మళ్ళీ ఒకడి దగ్గరికి వెళుతుంది. వాడు శ్రావ్యకి డబ్బులిచ్చి ఆమెపై బంచిక్ చేస్తాడు. శ్రావ్య ఆ డబ్బును కూడా రవికి ఇచ్చి నేను ఇకపై ఈ పని చేయను, షాప్ పెట్టుకుని కబాబ్స్ అమ్ముకుంటాను అని ఈసారి గట్టిగా చెప్పేస్తుంది. రవి ఆమెను ఒప్పించడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. కానీ ఈసారి శ్రావ్య అతని మాట అస్సలు వినదు. కొద్దిసేపటి తర్వాత లాస్య చదువు ముగించుకుని ఇంటికి తిరిగి వస్తుంది. ఇంట్లో రవి తన స్నేహితులతో కలిసి మందు తాగుతూ ఉంటాడు. లాస్య నేరుగా తన గదిలోకి వచ్చి బట్టలు మార్చుకోవడం మొదలు పెడుతుంది. అదే సమయానికి శ్రావ్య కూడా ఇంటికి వస్తుంది. రవి అతని స్నేహితులు ఫుల్లుగా మందు తాగి ఉంటారు. అందుకే శ్రావ్య వాళ్ళను ఇంట్లోంచి బయటకు వెళ్ళమని చెప్తుంది. శ్రావ్య మాట విని రవి వెళ్ళబోతుండగా ఆ నీచుడు కళ్ళు లాస్యపై పడతాయి. లాస్యాన్ని చూడగానే అతను రెచ్చిపోతాడు. ఒకవైపు రవి స్నేహితులు శ్రావ్యాన్ని పట్టుకుంటారు. మరోవైపు రవి లాస్యాన్ని పట్టుకుంటాడు. చూస్తుండగానే రవి స్నేహితులు శ్రావ్యాన్ని బలవంతంగా బంచిక్ చేస్తారు. మరోవైపు రవి లాస్యాన్ని బంచిక్ చేస్తాడు. అక్క చెల్లెలిద్దరినీ అనుభవించాక ఆ మృగాలన్నీ బయటకు షికారుకు వెళ్ళిపోతాయి. శ్రావ్య ఎలాగలా ముందు తనను సముదాయించుకొని ఆ తర్వాత లాస్య దగ్గరికి వెళ్తుంది. బావ తనతో ఏం చేశాడో లాస్య మొత్తం చెప్పేస్తుంది. లాస్య మాటలు విన్న శ్రావ్య రవికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటుంది. అర్ధరాత్రి శ్రావ్య రవి దగ్గరికి వెళ్తుంది. ఆ సమయంలో రవి గాఢ నిద్రలో ఉంటాడు. శ్రావ్య అతని దగ్గరికి వెళ్ళి అతనిపై దాడి చేయడం మొదలు పెడుతుంది. శ్రావ్య కోపంతో ఎంత బలంగా దాడి చేసిందంటే రవి నిద్రలోనే చనిపోతాడు. లాస్య కూడా ఆమె దగ్గరికి వచ్చి ఆమెకు ధైర్యం చెప్తుంది. లాస్య తోడు దొరకడంతో శ్రావ్య దాడుల వేగాన్ని ఇంకా పెంచుతుంది. మరుసటి రోజు ఉదయం అక్కా చెల్లెళ్ళిద్దరూ మటన్ కబాబ్స్ తయారు చేస్తూ ఉంటారు. కానీ ఈసారి కబాబ్స్ చాలా ప్రత్యేకం. ఎందుకంటే అవి రవి మాంసంతో తయారవుతున్నాయి. ఇంతలో నిషా పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వస్తుంది. అక్కడ నరికిన రవి తలను చూసి ఆమెకు విషయం మొత్తం అర్థమైపోతుంది. ఆమె తనను తాను సముదాయించుకొని రవి స్నేహితులందరినీ బాస్ మనుషులు చంపేశారని అక్కా చెల్లెలకు చెప్తుంది. నిషా మాటలు విని ఆ అక్క చెల్లెలిద్దరూ ఆనందంతో ఏడవడం మొదలు పెడతారు. వాళ్ళ జీవితంలో ఇక వాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరూ లేరు. కొద్దిసేపటి తర్వాత శ్రావ్య షాప్ దగ్గర జనం గుంపులుగా ఉంటారు. శ్రావ్య అందరికీ రవి మాంసంతో చేసిన కబాబ్స్ని తినిపిస్తూ ఉంటుంది. జనాలు శ్రావ్య కబాబ్స్ని పొగుడుతుంటే శ్రావ్య వాళ్ళకి thanks చెప్తుంది. లాస్య, విక్కీ కూడా శ్రావ్యకి సహాయం చేస్తూ ఉంటారు. ఇకపై ఆ అక్క చెల్లెళ్ళు జీవితంలో ఆనందమే రాబోతుంది. నిషా కూడా ఇకపై ఒళ్ళమ్ముకునే పని మానేసి శ్రావ్యతో కలిసి పని చేయాలని నిర్ణయించుకుంటుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.